డాక్టర్ కావటమే మీ లక్ష్యమా? ఎంబీబీఎస్ సీట్ల గైడెన్స్ కోసం తప్పక విచ్చేయండి మెగా ఎడ్యుకేషన్ మేళా.
మీరు గోవా వెళ్లాలని ప్లాన్ చేసుకుంటున్నారా? ఫ్రెండ్స్తో కలిసి ఎప్పటి నుంచో వెళ్దామని అనుకుంటున్నా సెట్ అవ్వట్లేదా? రైలు మార్గం ద్వారా గోవాకు వెళ్లేందుకు భయపడుతున్నారా? ఇక నుంచి ఆ భయం మీకు అక్కర్లేదు. ఎస్, సికింద్రాబాద్ నుంచి నేరుగా గోవాకు వెళ్లేందుకు రైలు సర్వీసును ప్రారంభించనుంది రైల్వే శాఖ. ఇదే విషయంపై సానుకూలంగా స్పందించారు రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్. ఇంతకు ఈ సర్వీస్ ఎప్పటి నుంచి ప్రారంభించనున్నారు, అసలేంటనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ప్రముఖ పర్యాటక ప్రాంతమైన గోవాకు వెళ్లాలని ప్రతి ఒక్కరి కోరిక. మరీ ముఖ్యంగా నేటి కాలం యువత ఫ్రెండ్స్తో కలిసి గోవాలో చిల్లై వద్దామని ఎన్నో కలలు కంటుంటారు. కానీ కొన్ని కొన్ని కారణాల వల్ల గోవాకు వెళ్లాలనే నిర్ణయాన్ని మధ్యలోనే మార్చుకుంటారు. అయితే వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి కొందరు విమానాల్లో వెళ్తుంటే ఇంకొందరు బస్సుల్లో, మరికొందరు సొంత వెహికల్స్లో వెళ్తుంటారు. ఇక హైదరాబాద్ నుంచి రైలు మార్గాల నుంచి వెళ్లాలనుకునే వారికి అనేక ఇబ్బందులు ఉన్నాయి. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి వీక్లీ సర్వీస్, కాచిగూడ నుంచి 4 బోగీలు సాధారణ ఏసీ స్లీపర్ సర్వీసులు అందుబాటులో ఉండగా ఈ రైళ్లు గుంతకల్ వద్ద గోవా రైలుతో అనుసంధానమై గోవాకు వెళ్తున్నాయి. అయితే వారానికి ఒకసారి వచ్చే రైలు కోసం ప్రయాణికులు పడిగాపులు కాయడమే కాకుండా నానా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. కొందరైతే రైలు మార్గం ద్వారా గోవాకు వెళ్లాలంటేనే భయపడిపోతున్న పరిస్థితి. అయితే ప్రయాణికులు పడుతున్న ఈ ఇబ్బందులను తెలుసుకున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మార్చిలో రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు ఓ లేఖ రాశారు. ఎన్నికల దృష్ట్యా ఈ ప్రతిపాదనను ఆయన కాస్త పక్కన పెట్టారు. ఇక ఎన్నికలు ముగియడంతో ఇటీవల ఇదే విషయాన్ని రైల్వే శాఖ మంత్రికి మరోసారి గుర్తు చేశారు కిషన్ రెడ్డి. దీంతో సానుకూలంగా స్పందించిన ఆయన సికింద్రాబాద్ నుంచి నేరుగా గోవాకు వెళ్లేందుకు రైలు సర్వీసును అందుబాటులో తీసుకువచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. మరో వారం రోజుల్లోనే సికింద్రాబాద్ నుంచి వాస్కోడిగామ వరకు వెళ్లేందుకు ఈ రైలు సర్వీసును అందుబాటులోకి తీసుకువస్తామని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పినట్లు తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న ప్రయాణికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ రైలు సర్వీసు గనక ప్రారంభిస్తే ఇక గోవా వెళ్లేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా వెళ్లి రావచ్చని భావిస్తున్నారు. మరి త్వరలో ఈ సర్వీసు ప్రారంభమవుతుందా, లేదంటే కాస్త ఆలస్యం అవుతుందా లేదా అనేది చూడాలి మరి.